నా సురేష్ అన్న, ఇద్దరు గోల్ తట్టుకోలేకపోతున్నామన్నా. ఆడి బ్రేకప్ అయిందన్నా.
ఏ ఆడికి బ్రేకప్ అయినా అయిందిరా, నాకు పెళ్లి కూడా కాలేదురా.
లవ్ అంటాడు, ఇష్టం అంటాడు, ఏడుస్తాడు. నాకైతే అర్థం కావట్లేదన్నా.
ఒరే అట్లీస్ట్ ఆడికి లవర్ అయినా ఉందిరా. ఇప్పుడు వచ్చి నాకు ఆడ గాలి కూడా తగలేదు తెలుసా.
దేవుడా.
ఉండరా 5 నిమిషాలు ఫోన్ మాట్లాడేసి వస్తా.
సరే అన్న.
హలో నాన్న, ఎలా ఉన్నా? ఉద్యోగం అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది కానీ ఫోన్ ఎందుకు చేసా చెప్పు.
అదేంట్రా, నా కొడుకు ఎలా ఉన్నాడో నాకు తెలుసుకోవాలని ఉండదా ఏంటి?
నేను ఎలా ఉన్నానన్నా లేకపోతే నా పెళ్లి కోసమా?
తెలిసిపోయిందా?
నానా ఇంకోసారి ఈ పెళ్లి మ్యాటర్ ఎత్తే మాత్రం బాగోదు, ఉంటాను. చే అమ్మ, పెళ్లి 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 అని దుబ్బుతున్నాడు రా బాబు.
ఎందుకన్నా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏమైంది?
ఒరే ఈ ప్రపంచంలో పెళ్లి కాడ నేను ఒక్కడే ఉన్నానా? అందరూ నా పెళ్లి కోసం మాట్లాడతారేంట్రా, ఇంకేం పని ఉండదు వీళ్ళకి.
అంటే నీ ఏజ్ పెరుగుతుంది కదన్నా, అందుకని వాళ్ళందరూ టెన్షన్ పడుతున్నారు.
ఒరే అందరూ నా వయసు పెరుగుతుందని ఆలోచిస్తున్నారు తప్ప నా మనసు ఎందుకు దానికి ఒప్పుకోవటం లేదు ఒక్కరు కూడా ఆలోచించట్లేదురా.
ఒక్క నిమిషం చేస్తాను.
రే పెళ్ళి అనేది లైఫ్లో ఒకసారే జరిగే ఘట్టం రా. నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ మా క్యాస్ట్లో అమ్మాయిలు తక్కువే. నాకైతే ఇంటర్ కాస్ట్ పెళ్లి చేసుకోవాలని ఇష్టమేనరా, కానీ దానికి మా నాన్న ఒప్పుకోడే. కానీ మా నాన్నకి డబ్బు ఉండాలి, స్టేటస్ ఉండాలి, పెద్ద ఫ్యామిలీ ఉండాలి. అలా అయితే ఎప్పుడు అవుతురా నా పెళ్ళి?
ఇంట్లో వాళ్ళు అలాగే అంటారు కానీ ఏదో ఒక మంచి పెళ్లి చేసుకో అన్నా.
రే పెళ్ళి అనేది వయసు చూసి చేసుకునేది కాదురా, మనసు సిద్ధపడినప్పుడు చేసుకునేది. గడియారం ముళ్ళు తిరుగుతుందని మనం పెళ్లి చేసుకున్నాం అనుకో, జీవితాంతం ఆ ముళ్ళు మన మనసు గుచ్చుతూనే ఉంటుంది. ఆకలి వేసేటప్పుడు అన్నం పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు రా, కానీ ఆకలి ఎందుకు వేయటం లేదనే మనిషి కోసం నేను ఎదురు చూస్తున్నాను.
కానీ అన్న, ఈ లోకం ఏమనుకుంటున్నా ఫీల్ అవ్వా?
బయట వాళ్ళకి నేను కేవలం ఒక అన్మ్యారీడ్ పర్సన్ మాత్రమేనరా, కానీ నాకు మాత్రమే తెలుసురా నేను నా కుటుంబాన్ని నిలబెట్టడానికి ఎంత కష్టపడ్డాను. కానీ నా చెల్లి పెళ్లి కోసం, నా తమ్ముడు చదువు కోసం నా యవ్వనాన్నే ఖర్చు చేశాను. కానీ ఇప్పుడు ఇవన్నీ అయిపోయాక అందరూ నన్ను వెటకారం చేస్తున్నారురా. నా త్యాగం ఎవరికి కనిపించట్లేదురా, నా వయసు తప్ప.
దేవుడు అనేవాడు ఉంటే నువ్వు చేసిన మనిషికి ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీకు మంచిగా చేస్తాడన్నా.
అంటే ఇప్పుడు నేను చెడ్డన్నా? ఒకరికి మోసం చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదురా. మరి నాకు ఆ తోడు రావడానికి ఇన్ని కష్టాలు ఎందుకు దేవుడా? ఒరే రాముడికి సీత, కృష్ణుడికి రుక్మిణి, మరి నాకెందుకురా దేవుడు మంచి మనసున్న అమ్మాయిని ఇవ్వలేకపోతున్నాడు? పెళ్లి చూపులకు వెళ్ళిన ప్రతిసారి నన్ను నేను అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న వస్తువులో ఫీల్ అవుతాను రా. నా క్యారెక్టర్ గురించి ఎవరు అడగర్రా, నా బ్యాంక్ బ్యాలెన్స్, నా ఆస్తిపాస్తులు అడుగుతున్నారా. నా మనసుకిచ్చే వాల్యూ సున్నా అయినప్పుడు ఈ పెళ్ళిళ్ళు బంధాలు ఎందుకు చెప్పు?
అయితే కొంపతీసి పెళ్లి చేసుకోవా నువ్వు?
ఇంటికి వెళ్ళి అమ్మ కళ్ళల్లో చూడాలంటే భయం వేస్తుందిరా. తను వడ్డిస్తున్న అన్నం ముద్దలో కూడా నా కొడుకు ఎప్పుడు సెటిల్ అవుతాడనే బాధే కనిపిస్తుందిరా. పక్కింటి వాళ్ళు మనం నెత్తుకుని ఆడుతూ ఉంటే తను నన్ను అడగలేక తను చూసే చూపు నన్ను చంపేస్తుందిరా. ప్రపంచానికి మగాడంటే రాయి లాంటి వాడు అని అనుకుంటారా, కానీ ఆ రాయికి కూడా గాయాలవుతాయని ఎవరికి తెలియదురా. ఆఫీసులో బాస్ తిట్టినా, రోడ్డు మీద ఎవడైనా అవమానించినా ఇంటికొచ్చి చెప్పుకోవడానికి ఎవడో ఉండడరా. కానీ నేను సేఫ్ రా, ఎందుకంటే షేర్ చేసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా. నేను స్ట్రెస్ లేకుండా చేయడంలో నువ్వు దిట్టవురా.
దానిదేముందన్నా, మీరు బాగుంటే మేము బాగుంటాం. అయితే నిన్ను ఒకటి అడుగుతాను, ఏమనుకోకు.
ఏంటి?
నీ పెళ్ళి ఎప్పుడన్నా?
అనుభవించు రాజా, అనుభవించు రాజా.